Hi friends, welcome to J C R wonders. అద్భుతమైన ముడి వజ్రాల వేటకు స్వాగతం, సుస్వాగతం. అడవి మరియు కొండ ప్రాంతాల్లో ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి గడ్డి ఎంతగా పెరిగిపోయిందో. మనకు ఇక్కడ రాగానే చాలా స్టోన్స్ అయితే దొరికాయి. అన్నీ ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక మిక్స్డ్ షేప్తో ఒక స్టోన్ అయితే దొరికింది. ముడి వజ్రాలలో కొన్ని రా డైమండ్స్ అనేటివి ఈ విధంగా కూడా మిక్స్డ్ షేప్తో, అంటే ఒక రూపం లేకోకుండా ముద్ద ముద్దగా ఈ టైప్లో కూడా ముడి vajralu ఉంటాయి. చాలా మటుకు నేను అవి కూడా గమనించాను ఫొటోస్లో మరియు వీడియోస్లలో. మీరు కూడా చూసి ఉంటారు. ఇవి కూడా vajralu అంటున్నారు ఏంటి అని అంటారు. ఈ టైప్లో ఉంటాయన్నమాట కొన్ని ముడి vajralu. క్లియర్గా చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇలా షేప్లెస్లో ఒక ఆకారం అంటూ లేకోకుండా ఈ విధంగా కూడా ముడి vajralu అనేటివి ఉంటాయి. ఈ గడ్డి అనేది చాలా పొదలు పొదలుగా విపరీతంగా పెరిగిపోయింది వర్షాల కారణంగా. అందుకు స్టోన్స్ని కనిపెట్టడం చాలా కష్టంగా ఉంది. అయినప్పటికీ మనకు మిస్ కాకోకుండా చాలా వరకు క్రిస్టల్స్ ఇలా సెమీ ప్రీసియస్ స్టోన్స్ లభిస్తూనే ఉన్నాయి. చూద్దాం, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి చోట చేతులు పెట్టేటప్పుడు.
వావ్, ఇది ఒక బ్యూటిఫుల్ స్టోన్. క్రిస్టల్ మరియు స్టోన్ అంటే రాయి మరియు స్ఫటికం రెండు మిక్స్ అయి ఉన్నాయి. క్లియర్గా చూపిస్తాను చూడండి. వావ్, స్టోన్ లోపల చూడండి, కాంతి ఎంత అద్భుతంగా ప్రసారమయ్యి ఒక వెలుతురులాగా మెరుస్తూ ఉందో. క్రిందంతా రాయి మరియు క్రిస్టల్ మిక్స్ అయి ఉంది. పై భాగం అంతయు ప్యూర్ క్రిస్టల్తో ఉందన్నమాట. చాలా రేర్గా ఉంటాయి ఇలాంటి స్టోన్స్. ఎండకి వానకి ఇలా అడవుల్లో గడ్డి పొదల్లో చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ JCR WONDERS. ఇలా అద్భుతమైన వీడియోస్ మరియు రా diamond స్టోన్స్ మరియు క్రిస్టల్స్, రకరకాల జెమ్ స్టోన్స్ అన్నీ మన ఛానల్లో చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. అలాగే కొన్ని డివోషనల్ వీడియోస్, గుళ్ళు గోపురాలు, ఎన్నో ప్ర ప్రఖ్యాతి కాంచిన ప్రదేశాలు మన ఛానల్లో అద్భుతంగా చూపించడం జరిగింది. ఖచ్చితంగా వాటిని కూడా చూడండి, ఫాలో కాండి.
ఇక్కడ మెరుస్తూ ఒక క్రిస్టల్ కనిపించింది, నార్మల్ క్రిస్టల్ స్టోనే. వావ్, ఇక్కడ చూడండి డబుల్ ధమాకా. ఒకే క్రిస్టల్కి రెండు క్రిస్టల్స్ మిక్స్ అయ్యి అతుక్కొని ఉన్నాయి. చాలా రేరుగా కనిపిస్తూ ఉంటాయి, అంటే పర్ఫెక్ట్ షేప్తో అనమాట. మిక్స్డ్గా చాలా క్రిస్టల్స్ అన్ని స్టోన్స్ కానీ అతుక్కొని ఉండడం చూడడం జరిగింది. ఇలా ఒకే క్రిస్టల్కి జంట క్రిస్టల్స్ అనమాట, కవలలు క్రిస్టల్స్, డబుల్ డబుల్ ధమాకా. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో, క్లియర్గా చూపిస్తాను.
చివరగా మనకు ఒక అద్భుతమైన స్టోన్ అయితే కనిపించింది. చూడండి, స్టోన్ షేప్ కానీ పైన త్రిభుజాకారంలో ఎంత అద్భుతంగా ఉందో. చాలా చిన్నిపాటి స్టోను, ఇది ఒక పలుకు మాత్రమే. చాలా వండర్ఫుల్గా ఉంది కదూ. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన JCR WONDERS ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరిన్ని అద్భుతమైన వీడియోలతో తిరిగి వస్తాను. మీ జేసీఆర్.